మీరు అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలగా. మీరు ఎన్నుకున్న గౌరవ పెద్దలు కమిటీ నిర్వాహకులు వేదిక పైకి అలంకరించాలా? ఎండకి నిలబడకూడదు. ఏమయ్యా కమిటీ వాళ్ళు బాగా చల్లగా స్టేజ్ మీద నుంచి చూడొచ్చు, లేకపోతే ఇంటికాడ ఏసీ వేసుకొని లైవ్ కూడా చూడొచ్చు. ఏర్పాటు చేశాం. కమిటీ వాళ్ళు ఉండాలా?
సిగ్నల్ లేదులే, సిగ్నల్ ఉరవలేదు.
మూడు ఉంది, దీంతో మూడు వస్తుంది.
మూడు వస్తుందంటే అది పెట్టదలక తగ్గిపోతుంది.
బాబా బామర్దుల సవాల్. శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కుడివైపు కోల్పోతండి. గుజ్జల అంకులన్న గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు.
తమ్ముడు లో
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేకలు, ఆ, ఆ, ఆ. సంగీతం. కేక. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ సైడ్కి సైడ్ కడిపోయినప్పుడు స్టేజ్ వాళ్ళు కనపడలేదంట పెద్ద మనుషులు.
మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక. మూడవ జత వారు రావాల సనపు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సాకే పృథ్వీరాజు గారు బయలుదేరి రావాలా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బర్బరాటుంది మిత్రమా. కేకలేరా రైతు సోదరులారా, వినండి. స్పందన విధులు
రాయడన్నా కట్టి కట్టి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏం బాక్స్ వర్షం రాలేదు బాక్స్. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మందుల బొమ్మయ్య గారు ఆత్మకూరు అండ్ కంబైన్ గుజ్జల అంకులన్న గారు ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు రెండవ జతగా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎక్కడ ఆగకూడదు, బ్రేకులు పడకూడదు ఈ బండ్లకి. ఈరోజు నాన్ స్టాప్ గా ధర్మవరం అనంతపూర్. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఎనిమిది. మూడవ జత సాకే పృథ్వీరాజు గారు మీ జత బయలుదేరి రావాలట. మెత్తగా కేకలు కేరింతలు. వెళ్ళే రౌండ్ ఎనిమిది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
కేక వచ్చే రౌండ్ తొమ్మిది. ఆహా అబ్బో వేగం మందకొడిగా మారుతుంది. మైలేజ్ మైలేజ్ రావాలా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పది. కేకలయ్యాలా. కంబైన్డ్ జత జత మందుల బొమ్మయ్య గారు అండ్ కంబైన్ గుజ్జల అంకులన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. అదే మోస్ట్ సీనియర్ రథసారథి ప్రదర్శన చాలా చక్కగా ఉంది. Line and length. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎక్కడే గాని రాడ్డు గొలుసులోనే పని ఈరోజు. ఏమిటి ఎడమవైపు గిట్టు చూడు, బ్యాలెన్స్ మీద పోతుంది. అదే అబ్బో ఎక్కడ కానీ బ్రేకులు లేవు పిల్లకి.
హలో, ఇసుకి సత్తప్ప ఆడారు భోజనం పోనప్ప, ముందు భోజనం పంచేయండి. ఏ సాంబ్రాలు ఆడారు,
పదకొండు అన్నా మైక్ తీసుకోనా.
ఏ సాంబ్రాలు పద్నాలుగు సాంబ్రాలు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు పూర్తి చేసుకున్నా. అన్నా మధ్యలో అమ్మి రాస్తుందన్నా, ఆ మైకుల దగ్గర నిలబడతావు. అదే అదే అది కేక కార్డులో చుట్టుకో. కేకలు కేరింతలు. విధుల్లో కేకలు వేయాలి, గట్టిగా క్లాస్ కొట్టాలా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రావాలా విధుల్లో కేకలు కేరుతలు. పాతపాలెం దద్దరిల్ల విధులేస్తే విధులేస్తే కణాల ఫోటో తీస్తే కిసిక్ కణాల. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. సమయం ఆఖరు ఒక్క ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఆఖరి నిమిషం. లైన్ పూర్తిగా నచ్చుకోవాలా? పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదు. సమయము మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక జత ఒక జత సమయము మీకు ఇరవై సెకండ్లు ఒక జతని వాడాల చర్ణకొల. దయచేసి సాధ్యమైనంత వరకు సమయము మీకు పది సెకండ్లు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది. సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా కమైన్ గుజ్జల అంకులన్న గారు ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జతగా వచ్చి వారికి ఇచ్చినటువంటి పది నిమిషాల కాల వ్యవధిలో నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగాయి ఈ జత.